నమస్తే అండి, కె సత్యవతి భక్తి పాటల ఛానల్కు స్వాగతం.
ఇరవయో అధ్యాయము. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయే సర్వవిఘ్నోపశాంతయే. శివబ్రహ్మల వివాదము. గృత్సమద మహర్షి మరల ఇట్లు పలికెను: శ్రీ మహావిష్ణు తత్వమును మా మహస్యమును వివరించు మరి ఒక వివాదము వినుము. బ్రహ్మ రజోగుణ ప్రధానుడు, శివుడు తమోగుణ ప్రధానుడు కదా. వారిద్దరూ ఒకప్పుడు ఎవరికెవరు వారు తానే ప్రధానుడని అనుకొనిరి. సర్వలోకకర్తను, దేవతల కృష్ణ ఇష్టుడైన అధిపతిని నేనే, మరి ఒకరులో నాకంటే ఉత్తమములు లేరని ఎవరికి వారే తలచిరి. ఎంతకాలము గడిచినను వారి వివాదము ఆగలేదు. కాలము గడుచుచున్నదే ఉన్నది, వివాదము పెరుగుచునే ఉన్నది. ఇట్లుండగా వారి ఎదుట ఒక మహారూపము సాక్షాత్కరించెను. ఆ రూపము అనేక సూర్యుల కాంతి కలిగి తేజోమయమై ఉండెను. అనేకములైన ముఖములు, నేత్రములు, బాహువులు, పాదములు కలిగి సర్వవ్యాప్తమై తన తనకు తానుగా జన్మించి సర్వతో వ్యాప్తమై ఉండెను. దివ్యము, మనోహరము, అనంతమునగు ఆ రూపమే శ్రీ మహావిష్ణు రూపమని వారు గ్రహించిరి. సర్వమును ఆ రూపమునందే వారు చూచిరి. బ్రహ్మ శివుడు ఆ రూపము చెవులలో నుండిరి. ఈ విచిత్ర మనోహరమైన అనంత రూపమును చూచి శివబ్రహ్మలిద్దరును ఆ రూపము తుది మొదళ్లను చూడదలిచిరి. ఆ రూపం యొక్క ఆద్యంతములు నెరిగిన వారే తమ ఇద్దరిలో ఉత్తములని తలచిరి. ప్రయాణమైరి. నాలుగు దిక్కులను నాలుగు నాలుగువి దిక్కులను క్రిందను పైనను చిరకాలము సంచరించిరి. ఆ రూపమునకు మొదలును గాని చివరను గాని చూడలేకపోయిరి. తాము ఇద్దరమును దానిని కనుగొనుట ఆసక్తులమని గమనించిరి. అప్పుడు ఆ రూపము ఇట్లు తలచిరి: ఈ పురుషుడే జగత్కర్త సృష్టి జగత్కర్త సృష్టి స్థితి లయాత్మకమైన కాలస్వరూపుడు, గుణాధికుడు, గురువు, రక్షించువాడు, సర్వేశ్వరుడు, స్వయం ప్రకాశుడు, సర్వ ప్రాణుల యందు నివసించువాడు, సర్వ ప్రాణులను తనయందే నిలుపుకొనువాడు. మనము వీనికంటే అధికులము కాము, మన వలన ఏమీ జరుగుట లేదు. ఇట్టి యథార్థ పరిజ్ఞానము కలిగి శ్రీ మహావిష్ణువును ఇట్లు స్తుతించిరి. బ్రహ్మ శివకృతి విష్ణుస్తుతి. అనంతమూర్తి, సర్వద్యము, స సర్వధారము, అనంత ప్రకాశము, సర్వమనోహరము అయిన నీ స్వరూపమును మాకు మరింత ప్రత్యక్షమన్నట్లు చేయుము. సర్వాత్మక సర్వేశ్వర సర్వప్రాణి నమస్కృత అని అనుగ్రహింపుము. నీవు సర్వకర్తవు, భర్తవు, నీ తేజమనంతమును నీ అందరికీ అన్నిటినీ ఇచ్చువాడవు, సర్వస్వరూపుడవు, సర్వవ్యాప్త రూపుడవు అనుచు ఇట్లు ఇట్లనిరి.
హే విష్ణోనంతమూర్తే తవ ఘన నిఖిలాకారమాద్యస్వరూపం సర్వాధారం సురేశం దినపతి హత బుక్కో బుక్కోటి సూర్యప్రకాశం అవాభ్యామత్రిదృష్టం సకలముని మనోవాసమబ్జాయతాక్షం చిద్రూపం స్వాత్మసక్తా కురు నిఖిల గురో సర్వరూపం త్విదానం. నమస్తే విశ్వాత్మన్ విధిహర సురేంద్రాది విబుధై త్రయ త్రయీ సహస్రాలసైః నిగది తవ వ్యాంగ్రంబుజయుగం పర పరం పరం మంత్రం యంత్రం పరమపదబీజం జ్వలతి యం యః స సాక్షాత్ స్వరూప్యం వ్రజతి తవ దే దేవేశ సతతం. నమస్తే విశ్వాత్మక విధిహర సురేంద్రాది విబుధైః త్రయాసహస్రాలపైర్నిగదితన వ్యాంగ్రంబుజయుగం త్రిలోకకర్త భువనస్య భర్త హరే మహద్రూపమనేకతేజాః గురు గురుర్గుణాం వరదో వరణాం మహార్ణవాంబూపల జస్య మేరా త్రిదేవ దేవాసుర రాజయష్ట శిష్టేష్ట తుష్ట త్రిదవే నినిష్ట దృష్టామృతాస్వాద్యమితాసు పాణిః సురాసురాణామఖిలేశ్వరస్త్వం లక్ష్మీపతి స్వం స్వం తు సుగుహ్య గోప్తా గుహాశయః పంకజపత్రనేత్ర త్వం పంచవక్తస్య చతుర్ముఖస్య చరాచరేశో భగవన్నమస్తే. సృష్టించ విశాలాం సృజసి త్వమేవ చైశ్వర్యం చైశ్వర్యవాన్ సర్వగుణస్య దేవ త్వమేవ భూర్భారికృతప్రవేశః తదాద్యభూతం విదతాసి యత్తవ యతత్ త్వమగ్నిసూర్యౌ సూర్యౌ సవనస్తమేవ యమో భవాన్ వైశ్రవణాస్యమేవ త్వమేవ శక్రసురలోకనాథః నాదాదిమస్వం భగవన్నమస్తే. పరమం పరాణాం పరమం పవిత్రం పురాణకర్తారమణం తమాశ్రయః తమాశ్రయం త్వాం వేదమహు కవయః సుభద్వా నమోస్తుతే. పన్నగవైరికేతో వేదాస్య వేదస్య దిగంతరాళం ఇష్టాసురస్థానమపి త్వమేవ కర్మాణ్యనంతాని సుఖప్రదాని రుచస్వవాచో నిగమాస సర్వే నదీషు గంగా హిమవాన్నగేషు మృగేషు సింహో భుజగేష్వనంతః రత్నేషు వజ్రం జలజేషు చంద్రః క్షీరో దధాచాపి యదా తదా త్వం అహం ప్రభుం సద్వదహం ప్రభుస్స సంస్వర్ధమానౌ బహువర్షవాం తస్మాదిదానీం పరి పరిహర్తుమేవం స్వయం ప్రభుంస్త్వం కరుణైకరాశిః తేనాత్ర తే దర్శన బుద్ధిరాసీత్ కృపాళో భగవన్నమస్తే. తూర్ణం జగన్నాథ మహస్య రూపం భూత్వా పునః సామ్య నపుః ప్రసీద. ఇట్లు శివుడు బ్రహ్మ చేసిన స్తుతిని విని శ్రీ మహావిష్ణు ప్రసన్నుడై సహజమైన సౌమ్య స్వరూపముతో వారికి ఇట్లనెను: బ్రహ్మేశ్వరులారా, మీరిద్దరును చిరకాలమును వివాదపడుచుండుటచే మీ వివాదమును నిలుపుటకే నేను ఇట్టి విరాట్ రూపమును ప్రదర్శించి తిని. మీరును నా విరాట్ రూపమును గమనింప అసక్తులై మానసిక వికారమును విడిచి ప్రశాంత బుద్ధులై నన్ను స్తుతించిరి. మీ వివాదమునకు కారణము నేను ఎరుగుదును. ఆ వివాదము ఎవ్వరునూ పరిష్కరింపలేరు. సత్వ రజస్తమో గుణములు ప్రకృతి వలన కలిగినవి. ఆ గుణములకు లోబడిన వారు యథార్థం తెలియదు. సత్వగుణము నిర్మలము, స్వయం ప్రకాశ ప్రకాశకము, అనా అనామయము, సుఖ సంగమము చే దేహిని బంధించును. ఆత్మకు శమము దమ దమముదయు అహింసాక్షాంతి మున్నగు గుణములను కలిగించి పరలోక సుఖమును అందించును. పరమేశ్వర ఆసక్తిని కలిగించును. రజోగుణము రాగాత్మకై ఆశాసక్తిసే ప్రబలమగును. జీవికి కర్మాసక్తిని కలిగించును. అనగా పరమాత్మ స్వరూప జ్ఞానమును కప్పి ఇహలోకమునకు చెందిన ప్రయోజనములను కలిగించు పనులయందు ప్రవర్తింపచేయును. తమోగుణము అజ్ఞానముచే కలుగును. ఇది జ్ఞానమును పోగొట్టి మోహమును పెంచును. దీనిచే ప్ర పరమాత్మ జ్ఞాన ప్రయత్నము వెనుకబడును. దీని వలన ప్రమాదం కలుగును. ప్రమాదమనగా చేయవలసిన దానిని మరచుట. ఆలస్యము అనగా చేయవలసిన కార్యం తెలిసినను శ్రద్ధ సరిగా లేకపోవుట, శ్రద్ధాలోపముచే కార్యనిర్వహణ శక్తి లేకపోవుట జరుగును. నిద్ర అనగా నీ అజ్ఞానముచే చేయవలసిన దానిని విడి నిద్రించుట. కావున ప్రమాదాలస్య నిద్రలు తమోగుణ జనితలు జనితములు. జీవి గుణత్రయ బుద్ధుడుగాక పరమాత్మ చింతన చేసిన మంచిది. నేను దీనిని పొందితిని, దీనిని పొందగలను, నేను చేయగలను, నాకెవ్వరునూ సాటి. ఇట్టి బుద్ధి ఆలోచన రజస్తమో గుణముల ప్రభావము.
మీకును ఈ గుణ ప్రభావం వలన వివాదము కలిగి పెరిగినది. మొట్టమొదట అంతయు చీకటిగా నుండినది. పంచభూతములప్పటికి ఏర్పడలేదు. అప్పుడు నేను సృష్టి సృష్టి చేయుటకై మొదట బంగారపు ముద్ద వలె నుంటిని. తరువాత నవయవములేర్పడినవి. తరువాత మన ముగ్గురము ఏర్పడితిమి. మనము ముగ్గురము సృష్టి స్థితి లయములకు కర్తలమైతిమి. బ్రహ్మ సృష్టికర్తగను, నేను పోషకునిగను, శివుడు లయకర్తగను మనము ముగ్గురము అయితిమి. కావున ఒకే దాని నుండి వచ్చిన మనకు మొదట భేదం లేదు కదా అని బ్రహ్మకు శివునికి శ్రీ మహావిష్ణువు తత్వమును స్మృతికి తెచ్చెను. మరియు బ్రహ్మతో ఇట్లనెను: బ్రహ్మ, నీవు స్వతంత్రుడవు, నిగ్రహానుగ్రహ సమర్థుడవు, సర్వప్రాణులను సృష్టించిన వాడవు, దేవతలకు ప్రభువు, వేదములకు స్థానము, అన్ని యజ్ఞములకును అధిపతివి, సర్వలోకములకు సంపద నిచ్చువాడవు, స్వశక్తితోడనే పరమాత్మయోగమును అందించిన వాడవు, సర్వరక్షకుడవు, నానాభి కమలమందు బాలార్కుని వలె ప్రకాశించువాడవు. మనకు భేదం లేదు. ఏకత్వంలో ఏకత్వములోనున్న నేనే అనేకత్వము అందితిని. మనమిద్దరము ఒకటే. నీవును నా వలనే సమస్త దేవతలకు పూజనీయుడవు అని బ్రహ్మ మనస్సునకు నచ్చునట్లుగా తత్వమును బోధించెను అని గృ గృత్న మద మహర్షి జ జహ్నుమునికి విష్ణు సర్వవ్యాపకత్వమును వివరించెను. నమస్తే అండి, ధన్యవాదములు.